ఏ రాజకీయ పార్టీ మా జనాభాకు తగ్గట్టు రాజకీయపరంగా న్యాయం చేయకున్నాను. కాంగ్రెస్ పార్టీ రెండు అసెంబ్లీ సీట్లు కేటాయించింది.
గతంలో ఉన్ని బోర్డు గతంలో ఉన్ని బోర్డు ఉండేది.
అందులో ఒకరైన శ్రీ బీర్ల ఐలయ్య గారు ఆలేరు నియోజకవర్గం, భువనగిరి జిల్లా నుండి సుమారు యాభై వేల ఓట్లతో గెలుపొందారు.
కానీ ఉన్ని బోర్డుని కూడా నల్లిఫై చేశారు.
గత ఎన్నికల ఫలితాల్లో వచ్చిన పిమ్మట పత్రికల్లో, టీవీల్లో శ్రీ ఐలయ్య గారు మంత్రి అవుతారని సమాచారం వచ్చింది.
కాబట్టి ఉన్ని బోర్డుని ఏర్పాటు చేయాలనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండు.
కానీ మొదటి మంత్రివర్గ విస్తరణలో మా ఏకైక ఎమ్మెల్యే అయిన బీర్ల ఐలయ్య గారిని మంత్రివర్గంలో తీసుకోలేదు.
అట్లాగే గొర్రెల కాపర్లకు కావాల్సినటువంటి బంజరు భూములు లేకపోవడం వల్ల ఈరోజు అనేక ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి.
కనీసం రెండవ మంత్రివర్గ విస్తరణలో అయినా మా ఐలయ్య గారికి మంత్రివర్గ స్థానంలో స్థానం కల్పిస్తారని అనుకుంటే వారికి కేవలం ఒక ప్రభుత్వ విప్ పదవి ఇచ్చి పక్కన పెట్టారు.
రాష్ట్ర ప్రభుత్వం కొంత భూమిని కుర్మకులకు ప్రత్యేకంగా కేటాయించాలని చెప్పి సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
ఇది శోచనీయం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా జనాభా పరంగా వృత్తిపరంగా మాకు స్థానం కల్పించింది శ్రీ రేవంత్ రెడ్డి గారు వెంటనే మా ఐలయ్య గారిని
అట్లాగే ఉన్ని బోర్డుతో పాటు మిగతా
ఆర్థిక రాజకీయ అభివృద్ధికై ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మంత్రివర్గంలో తీసుకోవాలని కోరుచున్నాము.
అందుకు గాను మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు యాదవులకు కురుమలకు ఒకటి. అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కురుమలకు వేరు, యాదవులకు వేరు, రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఈ రెండు గొర్రె కాపరులైనా కురుమలు అత్యంత వెనుకబడి ఉన్నారు చదువులో కానీ ఇంకా అనేక రంగాల్లో. ఈ తేడా రాకుండా ఈ కులాలను అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఈ కులం యొక్క అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే
అనుభవించకుండా వారి ఇళ్లను వదిలి మే మేత కొరకై గొర్రెలు మేపుకుంటూ దాదాపు అరవై డెబ్బై పర్సెంట్ ఈ రోజు వరకు కూడా గొర్రెలు మేప మేపటానికే పోతున్నారు. వంద కిలోమీటర్ నుంచి ఐదు ఆరు వందల కిలోమీటర్ల వరకు రాష్ట్రంలో పర్యటించి అటు పాములకి ఇటు క్రూరమృగాలకి వాత మన గొర్రెలతో పాటు వీళ్ళు కూడా ప్రాణాలు విడుస్తున్నారు. వారికి ఇన్సూరెన్స్ కల్పించి మన గీత బారిస్ట గీత కార్మికుల సోదరులకి చెట్టెక్కితే కింద పడితే పది లక్షలు, ఎందుకంటే వాళ్ళకు వాయిస్ ఉంది, వాళ్ళకు కొట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు పది లక్షలు ఇచ్చారు. మరి మా వాళ్ళకి ఉన్న ఒక ఎమ్మెల్సీ కూడా అడగడు. కానీ ఈ ప్రభుత్వం అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని చాలా విన్నపాలు ఇప్పటికీ ఇచ్చాము. వారిని ప్రముఖంగా ప్రత్యక్షంగా కలవటం జరగలేదు. కృష్ణయ్య గారు చెప్పాను, వారు బిజీ నుండి కలవలేకుండా.